Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
రెండవసారి అట్టహాసంగా సింగిల్ విండో పాలకవర్గ చైర్మన్ గా హేమచంద్ర నాయుడు ప్రమాణ స్వీకారం. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలోని చంద్రశేఖర్పురం సింగిల్ విండో పాలకవర్గ చైర్మన్ గా రెండవసారి తగ్గువారిపల్లికి చెందిన బెజవాడ హేమచంద్ర నాయుడు పూతలపట్టు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ కలిగిరి మురళీమోహన్ అధ్యక్షతన మండల టీడీపీ నాయకుల సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. డైరెక్టర్లుగా ఈచినేరిపల్లికి చెందిన టీకే హరిప్రసాద్, కాటప్పగారిపల్లికి చెందిన దేవయానిలు ప్రమాణ స్వీకారం శనివారం ఘనంగా చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సింగిల్ విండో చైర్మన్ హేమచంద్ర నాయుడు మాట్లాడుతూ, సింగిల్ విండో బ్యాంకు నందు రైతులకు అవసరమయ్యే యూరియాను, బ్యాంకు లోన్స్ను బంగారు నగలపై తక్కువ వడ్డీకి మంజూరు చేయబడుతుందని ఆయన తెలిపారు. ఈ అవకాశాన్ని మండలంలోని రైతులు వినియోగించుకోవాలని నూతనంగా ఎన్నికైన చైర్మన్ హేమచంద్ర నాయుడు తెలిపారు. తగ్గువారిపల్లె నుంచి టీడీపీ కార్యాలయం వరకు బాణాసంచా కాలుస్తూ ఊరేగింపుగా బంగారుపాలెంలోని బస్టాండ్ సమీపంలో గల సింగిల్ విండో కార్యాలయం వద్దకు ఎమ్మెల్యే కలిగిరి మురళీమోహన్, గంగాధర నెల్లూరు నియోజకవర్గ పరిశీలకులు ఎన్పి జయప్రకాష్ నాయుడు, మండల టీడీపీ అధ్యక్షుడు ఎన్పి ధరణి, బి లోకనాథ నాయుడుల ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం చైర్మన్, డైరెక్టర్లకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ మండల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, లోకా బ్రదర్స్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సహకార ఉద్యమంలో భాగస్వామినైన నేను
భాగస్వాములైన నేను స్వయం సహాయం, స్వయం బాధ్యత, ప్రజాస్వామ్యం, మానవత్వం, ఏకత్వం వంటి
స్వయం సహాయం, స్వయం బాధ్యత, ప్రజాస్వామ్యం, మానవత్వం, ఏకత్వం వంటి సహకార విలువలను పాటిస్తూ
సహకార విలువలను పాటిస్తూ నిజాయితీ, నిష్పక్షపాతం, సాంఘిక బాధ్యత, పరోపకారం
నిజాయితీ, నిష్కపటం, సాంఘిక బాధ్యత, పరోపకారం వంటి నైతిక విలువలను విశ్వసిస్తూ నాకు అప్పగించిన సంఘ నిర్వహణ బాధ్యతలను
నైతిక విలువలను విశ్వసిస్తూ నాకు అప్పగించిన సంఘ నిర్వహణ బాధ్యతలను అంకిత భావంతో నిర్వహిస్తానని సహకార చట్టం, సంఘ బైలాల ప్రకారం నడుచుకుంటూ సభ్యుల అభ్యున్నతికి కృషి చేస్తూ తద్వారా సహకార ఉద్యమ బలోపేతానికి నా వంతు ఛాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అంకిత భావంతో నిర్వహిస్తానని సహకార చట్టం, సంఘ బైలాల ప్రకారం నడుచుకుంటూ సభ్యుల అభ్యున్నతికి కృషి చేస్తూ తద్వారా సహకారోద్యమ బలోపేతానికి నా వంతు శాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
బంగారుపాలెం మండల సింగిల్ విండో సొసైటీ చైర్మన్ ఎన్నుకోబడింది. కావున చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మన ఎమ్మెల్యే గారికి మురళీమోహన్ గారికి, మండల అధ్యక్షుడు ప్రకాష్ అన్న గారికి, ధరణి గారికి, జయచంద్ర అన్న గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ విధంగా ఈరోజు ఎన్నిక ప్రమాణ స్వీకారం అయింది కాబట్టి ఇంక నుంచి లోన్స్ కానీ, ఎల్డీ లోన్స్ కానీ, క్రాప్ లోన్స్ కానీ, యూరియా కూడా లేకుండా ఉన్నింది. యూరియా కూడా నేను తెప్పిస్తాను, తెప్పించి చేస్తాను. గోల్డ్ లోన్ కూడా ఇస్తున్నారు.
సింగిల్ విండో డైరెక్టర్ ఎన్నుకున్నందుకు ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మనం మన మన ఎమ్మెల్యే మురళీమోహన్ గారికి, ఎన్పిఎస్ ధర్నన్న గారికి, జయప్రకాష్ అన్న గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మన సొసైటీలో కావాల్సిన లోన్లు, అదే అన్న చెప్పినట్టుగా కావాల్సిన యూరియా కొరత ఉంది. ఆ యూరియా కొరతను కూడా తీరుస్తారని కూడా ఈ దీని ద్వారా.
అందరికీ నమస్తే. బంగారుపాలెం మండలం ఇక్కడ సింగిల్ విండో డైరెక్టర్గా ఎంపిక అయ్యాము. ఈరోజు ప్రమాణ స్వీకారం జరగడం జరిగింది. అదేవిధంగా మన డైనామిక్ లీడర్ మన చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన నారా లోకేష్ గారికి, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారికి, అదేవిధంగా మన పూతలపట్టు నియోజకవర్గం ఎమ్మెల్యే మన మురళీమోహన్ సార్ గారికి, మన టీడీపీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మాకు ఈ బాధ్యతని అప్పచెప్పారు. ఈ బాధ్యతని మేము ఖచ్చితంగా నిర్వర్తిస్తాము. మాకు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా మేము చేయడం జరుగుతుంది. ఇందాక మన సింగిల్ మన హేమచందర్ అన్న చెప్పిన విధంగా యూరియాన్ అయితేనేమి, గోల్డ్ లోన్ అయితేనేమి, సొసైటీ క్రాప్ లోన్లు అయితేనేమి, ఏదైనా సరే మేము దగ్గరుండి ప్రతి రైతుకు కూడా మేము అందిస్తామని చెప్పి మా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
బంగారుపాలెం మండలంలో సింగిల్ విండో చైర్మన్ను ఎన్నుకున్నారు మా తమ్ముడైన హేమచంద్ర నాయుడు గారిని. అదేవిధంగా ఎన్నుకున్న సందర్భంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. అదేవిధంగా మన లోకేష్ గారికి ధన్యవాదాలు. మన పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మన ఎంపీ గారికి దగ్గుమల్ల ప్రసాదరావు గారికి, అదే మా శాసనసభ్యులు మళ్ళా మురళీమోహన్ గారికి, అదేవిధంగా మన మండల అధ్యక్షులు మాజీ అధ్యక్షులు ఎన్పి జయప్రకాష్ నాయుడు గారికి, అదేవిధంగా మన ధరణి గారి కొత్తగా ఎన్నికైన ప్రెసిడెంట్ ధరణి ధరణి గారికి, అదేవిధంగా మన మండల టీడీపీ కుటుంబ సభ్యులు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా మీద పెట్టిన మా తమ్ముడు గారికి, మా మేము కానీ మా తమ్ముడు కానీ మా మమ్మల్ని నమ్మి మాకు సింగిల్ విండో ఇచ్చిన దానికి అందరికీ కృతజ్ఞతలై అందరికీ కృతజ్ఞతలై ఉంటామని మేము మా మరొకసారి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా చేతనైన సహాయం రైతులకు అందరికీ రైతులకు అందరికీ మా చేతనైన సహాయం చేసి వాళ్ళకు లోన్లు కానీ వాళ్ళ ఈ ఏమేమి ఉన్నాయి, వాళ్ళ రైతులు పడే కష్టాలు, యూరియా దొరకకుండా క్యూలు కట్టుకొని కిలోమీటర్లు కిలోమీటర్లుగా నిలుచుకుంటూ ఉన్నారు అక్కడక్కడ. అది లేకుండా సబ్సిడీలో యూరియా తెప్పించి యూరియా కానీ ఇంకా ఏదన్నా పురుగు మందులు కానీ ఏది వీలైతే అదంతా తెప్పించి రైతులకు ఖచ్చితంగా సరఫరా చేసి మా మీద పెట్టిన నమ్మకాన్ని ఒమ్ము చేసుకుంటాం, నిజాయితీగా నిరూపించుకుంటామని మనవి చేసుకుంటున్నాం.